ఇండిపెండెన్స్ డే రోజు, ఈరోజు స్వాతంత్ర దినోత్సవం ఉన్నది సందర్భంగా ఈరోజు చూసిర్రా అందమైన హైదరాబాద్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయం హైదరాబాద్కే అందం తెచ్చేలా ఉన్న మన తెలంగాణ సచివాలయంని చూస్తే చేతెత్తి సెల్యూట్ కొట్టాలనిపిస్తుంది. మీరు కూడా కామెంట్ చేయండి జై హింద్ అని. చూసిర్రు కదా, ఇక్కడ అందమైన ప్రపంచాన్ని మీరు చూడాలనుకుంటారు. చూసారా, ఇక్కడ ముంగట సచివాలయం ముంగట పార్కు చూసి చూడండి. ఇంకొకటి సచివాలయం ఎదురుగా అమరవీరుల స్తూపం చూసిర్రా, ఎంత అందంగా ఉన్నది. తెలంగాణ కోసం వాళ్ళ ఆత్మ బలిదానం చేసుకున్న అమరవీరుల స్తూపాన్ని నిర్మించారు. ఇక్కడ అందమైన పార్కులో రాజీవ్ గాంధీ విగ్రహం చూడండి. చూశారుగా, మన దేశంలో ట్రాఫిక్ రూల్స్ పాటిస్తలేరు అది ఇది అని అంటారు కదా. చూడండి ఎంత సూపర్గా ఉన్నది, ఒక అద్భుత ప్రపంచంలోకి వచ్చినట్టున్నది. ఇంకొకటి ఏమిటంటే ఇక్కడ గే ఇది ఒక గేట్ అన్నట్టు అర్థమైందా? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే మన దేశ రాజ్యాంగాన్ని రచించిన గొప్ప మేధావి. ఆయన పేరు ఈ సచివాలయానికి పెట్టడం ఇంకా ఆనందదాయకం. ఈ సెక్యూరిటీ ఏరియాని కట్టించిన వ్యక్తి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు అండ్ తెలంగాణ ఫస్ట్ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, మన కేసీఆర్ సార్ గారు కట్టించడం జరిగింది. అద్భుతమైన కట్టడం ఇది. మన ఇండియాలోనే ఎక్కడ నాకు తెలిసి లేదు అటువంటి సచివాలయం. ప్రతి ఒక్కరు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి. ఓకేనా? చూడండి ఎంత సూపర్గా ఉన్నదో. మన దేశ జెండా రంగులతో కలకలలాడుతున్న తెలంగాణ సచివాలయాన్ని చూస్తూ ఉంటే ఇక్కడనే ఉండాలనిపించే ఫీలింగ్ వస్తుంది. ఓకే, ప్రతి ఒక్కరికి thank you so much. And video చూసి ఉత్తగా పెట్టకండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.